Welcome to Nani DTH and Tech channel. అయితే ఈరోజు brother DCP T520W అనే మోడల్ అయితే మీకు చూపిస్తాను. ఈ ప్రింటర్ మనం తీసుకోవచ్చా, ఇది హోమ్ పర్పస్కా లేదంటే బిజినెస్ పర్పస్కి యూజ్ అవుతుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ఈ వీడియోలో దాని మోడల్ ఎలా ఉంది, దాని స్పెసిఫికేషన్స్ ఏంటి అని మొత్తం అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. నాకు చిన్న బిజినెస్ అయితే ఉంది, సో దాని పర్పస్ మీద అయితే ఈ ప్రింటర్ తీసుకున్నాను. ప్రీవియస్గా hp, epson, next చాలా రకాల ప్రింటర్లు అయితే యూజ్ చేశాను. బట్ బ్రదర్ కంపెనీ అయితే ఇదే ఫస్ట్ టైం యూజ్ చేయడం. మనం ప్రింటర్ అన్బాక్సింగ్ అయితే చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి ఇంక్ బాటిల్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. 3+1 అంటే 3 కలర్ బాటిల్స్, నెక్స్ట్ ఒక బ్లాక్ కలర్ అయితే ఇచ్చాడు. ఇది కొంచెం పెద్దగా ఉంది, రెగ్యులర్గా అందరూ ఇచ్చేవే. సో వాడిచ్చిన కంపెనీ ఇంక్ బాటిల్స్ అయితే బాగుంటాయి. అలాగే కొన్ని కేబుల్స్ కూడా ప్రొవైడ్ చేశాడు. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకోండి, మళ్ళీ ఇవి పోతే అంటే దొరకడం చాలా కష్టం అవుతుంది, కంపెనీ కాబట్టి. సో ఇంటర్నల్గా చూసుకుంటే మనకి ఈ విధంగా కనిపిస్తుంది బాక్స్ లోపల. ఈ ప్రింటర్ని తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే ఓపెన్ చేయండి, ఎక్కడ కూడా అంత ప్లాస్టిక్ కాబట్టి ఇబ్బంది అయిపోద్ది. అలాగే లోపల మనం చూసుకున్నట్లయితే ఒక క్లీనింగ్ కిట్ అయితే ఇచ్చాడు. అలా రోలింగ్ పేపర్ది తీసుకున్నది కూడా ఇచ్చాడు. అందులో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చాడు, ప్రతిదీ ఫాలో అవ్వండి, చదవండి. సీడీ కూడా మీరు ల్యాప్టాప్ అది ఉంటే ఇన్స్టాల్ చేసుకోండి, లేదంటే ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రింటర్ అయితే మొత్తం బ్లాక్ కలర్లో ఉంది. సో చాలా చిన్నగా ఉంది, నేను చాలా ఎక్స్పెక్ట్ చేసిన పెద్ద వస్తుందని చెప్పేసి, బట్ సైజ్ అయితే చాలా చిన్నదే. మీ ఇంటికి కానీ, చిన్న ఆఫీస్కి కానీ, లేదంటే చిన్న బిజినెస్కి కానీ చాలా బాగుంటుంది. ఇది ఫినిషింగ్ వర్క్ అయితే చాలా బాగుంది. రీఫిల్ సిస్టమ్ అయితే మనకి కింద ప్రొవైడ్ చేశాడు. దాన్ని ఇంకది మీరు లోడ్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించండి. ఆ ఇన్స్ట్రక్షన్ మొత్తం కూడా మనకి రైట్ సైడ్ అయితే పక్కన ఇచ్చాడు, అవి కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి ఇంకెలా ఫిల్ చేయాలి, దానికి ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, ఎలా యూజ్ చేయకూడదు అని ఇచ్చాడు. అవన్నీ కూడా జాగ్రత్త చదవండి, మర్చిపోవద్దు. ఇది చాలా ఈజీగా ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు మీరు. యూఎస్బి పోర్ట్ కూడా ఇచ్చాడు, అది కూడా మీకు మొత్తం చూపిస్తాను తర్వాత. ఈ ప్రింటర్ ప్రింట్, స్కాన్ అండ్ కాపీకి అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. అది కూడా అవుట్పుట్ మనకు కలర్ ప్రింట్ అయితే వస్తుంది. ఇంకా చూసుకుంటే మనం కనెక్టివిటీలో చూసుకుంటే వైఫై అండ్ యూఎస్బి ఆప్షన్స్ కూడా ఇచ్చాడు. అవన్నీ కూడా మీకు నేను తర్వాత చూపిస్తాను. మన ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్టయితే కొన్ని ఫంక్షన్స్ అయితే ఇచ్చాడు. ప్రతి ఫంక్షన్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి స్కాన్ చేసుకోవడానికి కానీ అది కూడా కొంచెం ఈజీగా ఉంది. ప్రింటర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది మిగతా ప్రింటర్లతో మనం కంపేర్ చేసుకున్నట్లయితే. మనకి లెఫ్ట్ సైడ్ పవర్ కేబుల్ అయితే పవర్ పోర్ట్ అయితే ఇచ్చాడు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే A4 size sheets పెట్టుకోవడానికి అయితే ఒక పోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక క్లిప్ కూడా ఇచ్చాడు. చాలా సింపుల్గా ఉంది అది కూడా. మీరు చాలా ఈజీగా ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. మీరు టెక్నీషియన్స్ అయితే సపరేట్ తీసుకురావసరం లేదు. సో వాడు ఇచ్చిన గైడ్లైన్స్ కరెక్ట్గా ఫాలో అయితే మీరు ఈజీగా ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు మీ ఇంటి దగ్గరే. ప్రింటర్ అయితే చాలా సింపుల్గా ఉంది, బాగుంది. మీరు కూడా మీ హోమ్ పర్పస్కి కానీ బిజినెస్ పర్పస్ కానీ తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మొత్తం దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Nani DTH and Tech channel. Thank you.